గీతా! తాత, ఎవరైనా అమ్మాయి ఇటు వచ్చిందా?
తల్లి వణికిపోతూ వచ్చింది ఆ పిల్ల. ఈ రాత్రి గడుస్తుందో లేదో నమ్మకం లేదు. లోపలుంది.
చలి, చేతులంతా తిమ్మిరెక్కిపోతున్నాయి. కాళ్ళు తిమ్మిరెక్కిపోతున్నాయి. అయ్యో, వెన్నులో వణుకు పుడుతుంది. అయ్యో, ఎవరు లేరు, నాకు భయం వేస్తుంది.
నేనున్నానుగా, భయపడకు.
నన్ను వదిలిపెట్టిపోగా.
ఫోన్, కళ్ళు మూసుకుని పడుకో.
నాన్నమ్మ,
గీతక్క, గీతక్క,
నువ్వు అసలు మనిషివేనా? చిన్న పిల్లను రాత్రంతా అలా మంచులో వదిలిపెట్టి వచ్చేసేవే, నీకు మనసు అనేది ఉందా?
నా మాట వినండి.
ఏదో తెలిసి తెలియక నీ గురించి నాతో తప్పుగా చెప్పింది. నేను నిజమేమిటో తెలుసుకోకుండా నిన్ను కేకలేశాను. అందుకని ఇంత పని చేస్తావా?
అయిపోయింది.
ఏదైనా జరగరానిది జరిగితే నువ్వు ప్రాణం పోస్తావా? పాపం, అసలే అది అల్పాయుషది. రేపో నేడో అని ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బతుకుతోంది. తనుగా చచ్చేలోగా నువ్వే దాన్ని చంపేసేలా ఉన్నావే.
ఏమిటి మీరు అనేది?
ఏదో ప్రాణాలు తీసే రోగం. వాళ్ళ నాన్న డాక్టర్ అయ్యుండి కూడా ఈ రోగానికి అంతు చిక్కలేదు.
మీరు చెప్పేది నిజమేనా?
అనుక్షణం కృషించిపోతుందయ్యా పిల్ల. కావాలంటే ఎవరినైనా అడుగు చూడు. బయటికేనయ్యా ఈ చిరునవ్వును చిందులాటలోను, లోపల దాన్ని తీసుకెళ్ళి ఇంత పని చేసేవే. దానికి ఏదన్నా జరిగితే మేమంతా ఏం కావాలి?
ఇది నిజమేనా? నిజమా?
నిజమే.
నువ్వు చెప్పు, నిజమా?
నేను ఇందాకటి నుంచి చూస్తున్నాను, నీ పాటికి నన్నే చూస్తూ కూర్చున్నావు. ఏమిటి ఏమిటి విషయం? సైట్ కొడుతున్నావా? ఇదిగో చూడు, ఇదంతా నాకు నచ్చదు. ఏదైనా చెప్పాలనుకుంటే టక్కుని చెప్పి వెళ్ళిపో.
మనిద్దరం ఊరు వదిలి లేచిపోదామా?
ఆటలాడుతున్నావా?
రేపు 5 o'clock ఓల్డ్ బ్రిడ్జ్, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
ఏమిటి? నా వల్ల కాదు,
5 o'clock,
కుదరదు,
5ంటికి.
నేను రాను,
Bye bye.
రాను.
ఎవరో టైం చూడకూడదని చాలా కష్టపడుతున్నారట. వాళ్ళకి మాత్రమే చెప్తాను, టైం 4 అయింది.
ఏ 4 గంటలకేమిటి? 6 గంటలు కదా సినిమా? నేను సినిమాకి రావట్లేదు. ఏ ఏ
ఎందుకంటే ఎవరికో ఎక్కడికో వెళ్ళాలని ఆశట కదా.
ఏ నోరు మీవే మొద్దు.
లేచిపోదామన్న మొనగాడ రా చూద్దాం.
ఏమిట్రా అది, మగాళ్ళందరికీ ధైర్యం వచ్చిందే అనుకున్నాను. నా దగ్గరికే వచ్చి ఊరొదిలి లేచిపోదామా అని అడుగుతాడా?
భయపడ్డావా? నే వెళుతున్నా.
ఏయ్! రానని చెప్పావు, వీల్లేదు అది ఇది అన్నావు, ఇప్పుడేమో అరగంట నుంచి కొయ్యో మరో అని అరుస్తున్నావు. నచ్చానా? అంత నచ్చానా? ఏది ఎంత నచ్చానో చూపించు. ఓ!